Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 35 కిలోమీటర్లు ఉంటుంది ఎలకలపల్లి అడ్డు రోడ్ అని. అక్కడికి మార్బుల్ రాళ్ళు వేసుకెళ్ళాలి. మార్బుల్ రాళ్ళకి వేసుకెళ్ళాలి. మార్బుల్ రాళ్ళు గ్రానైట్ రాళ్ళు చెప్పారు, ఒక 8 రాళ్ళు ఉన్నాయని చెప్పారు. సరే వెళ్తున్నాను మరి, అక్కడికి వెళ్ళి ఆ రాళ్ళు వేసుకొని అక్కడ దింపి రావాలి. ఇదే మార్బుల్ రాళ్ళు కంపెనీ. ఎప్పుడు వచ్చేది మన మార్బుల్ రాళ్ళు కొట్టు. ముఠా వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ముఠా వాళ్ళు ఎత్తుతారు, అక్కడేమో వాళ్ళ ముఠానే ఉన్నారంట, వాళ్ళు దింపించుకుంటారంట.
క్యారేజ్ కట్టారు ఇంటి దగ్గర. మళ్ళీ నువ్వు వచ్చేవరకు లేట్ అయిద్ది, 3, 4 అయిద్ది అని క్యారేజ్ కట్టి సరే బండిలో పెట్టారు. సరే వచ్చేటప్పుడు అక్కడ నాగి తినొచ్చులే అని నేను కూడా బండిలో పెట్టుకొని వచ్చాను. ఈ రాడ్ ఒకటి అడ్డం వస్తుంది, పెద్ద రాళ్ళు అయితే రాడ్ అడ్డం వస్తుందని రాడ్ తీసి లోపల పక్కన పడేశాను. వెళ్ళేటప్పుడు లోపల వేసుకోవచ్చని. అయితే ముఠా వాళ్ళు అయితే ముగ్గురే వచ్చారు. అదేంటన్నా ముగ్గురే వచ్చారు ఏంటంటే వేసేది 4 రాళ్ళే, కాకపోతే పెద్ద రాళ్ళు అని చెప్పారు అని అన్నారు. సరే నేను 8 రాళ్ళు అనుకున్నాను, చిన్నవి కూడా ఉన్నాయేమో అనుకున్నాను, కాదు మొత్తం 4 రాళ్ళే. వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు, ఫస్ట్ రాయి ఎత్తుతున్నారు కదా, ప్రార్థన చేసుకుంటున్నారు. ఈ రాళ్ళు అటే పక్క రాళ్ళు 2, ఇటే పక్క రాళ్ళు 2 తీసుకెళ్ళాలి. రాళ్ళు అయితే చాలా వెయిట్ ఉన్నాయి, బరువు చాలా వస్తాయి రాళ్ళు, కరెక్ట్గా టన్ను లోపు వస్తాయి. నేను చిన్నవి కూడా ఉన్నాయి అనుకున్నాను, కానీ మొత్తం అటు అన్నీ ఇయే సైజు రాళ్ళు, అటు 2 ఇటు 2, అదొక కలరు ఇదొక కలరు. సరే వేసిన దానికి వేసినట్టు ముందు నేను పట్టుకుంటాను, లేకపోతే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే పడిపోద్దని పట్టుకోమంటారు. నేను పట్టుకుంటాను, వాళ్ళు ముగ్గురే వచ్చారు కదా, నేను అలా పట్టుకుంటాను. పట్టుకొని ఆ 2 రాళ్ళు వేసిన తర్వాత ఇటే పక్క ఇటేపు మోకు, అటే పక్క అటేపు మోకు కట్టేసుకుంటాను. ఎందుకంటే మనం మోకు కట్టేసుకుంటేనే బెటర్. అది మోకి వెనకమాల ఏం చేశానంటే మళ్ళీ మోకు ఆ రాయి కోయకోకుండా సూపర్ కాగితం సంచి ఒకటి పెట్టాను. మోకైతే గట్టిగానే కట్టాను నేను. వీళ్ళు వస్తే ముఠా వాళ్ళు కానీ వేస్తే మనకు ప్రాబ్లం ఉండదు. ఒక చక్కగా మనం మోకు ఇస్తే వాళ్ళే మోకు చక్కగా గట్టిగా లాగా కడతారు. వాళ్ళు రాని పక్షంలో వీళ్ళైతే మనం కట్టుకోవాలి. అయినా నేనైనా కడతాను మోకు. ఇవి 10 అడుగుల రాళ్ళు, అటే పక్క వేసినా ఇటే పక్క వేసినా 10 అడుగుల రాళ్ళు. ఇప్పుడు ఒక రాయి తీసుకొచ్చారు. ఇది 10 అడుగులు ఉంది రాయి. కాకపోతే ఏంటంటే కొంచెం హైట్ ఉంది రాయి, దాని మీద ఈ రాయి కొంచెం పెద్దగా హైట్ ఉంది. సరే మనం పట్టుకుంటే ఇంకో రాయి కూడా తీసుకొస్తారు. వీళ్ళు ముగ్గురికి చాలా అతలాకుతలమైంది, ఎందుకంటే తక్కువ డబ్బులు పడతాయి కాబట్టి ముగ్గురే వచ్చారు. వీళ్ళు ఎగుమతి చేసినందుకు 700 రూపాయలు. ఈ 4 రాళ్ళు ఎత్తి బండిలో పెట్టినందుకు 700 రూపాయలు. అయితే ఎక్కువగా ఇంకొక 8 రాళ్ళు ఒక 10 రాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. ఎక్కువ మంది వస్తే అంత ఈజీగా ఉండేది. కాకపోతే వీళ్ళు ముగ్గురే వచ్చారు కాబట్టి రాయి కూడా బాగా చాలా వెయిట్ ఉంది. ఈయన మేస్త్రి ఎర్ర ఎర్ర టీ షర్ట్ వేసుకున్నాను మేస్త్రి. కాకపోతే చాలా జాగ్రత్తగా లోడ్ చేపిస్తాడు, ఎందుకంటే మనం చాలా దూరం వెళ్ళాలి కదా, 35 కిలోమీటర్లు. ఒక్కోసారి దారి బాగోదు. చక్క మనం మోకిస్తే వాళ్ళే కట్టేస్తారు నీట్గా. అటు మోకు అటే ఉంది, ఇటు మోకు ఇటే ఉంది. సరే రెండేపులు అయితే నేను తాడైతే పర్ఫెక్ట్గా కట్టేసుకున్నాను. పర్ఫెక్ట్గా కట్టేసుకున్న స్పీడ్ అయితే వెళ్ళను నేను. నా బండి వెనకమాల రాడ్డు కూడా లోపల వేసేసుకున్నాను. కాకపోతే అవి 10 అడుగులు ఇది 10 అడుగులు వచ్చింది కాదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ మోకు తెక్కోకుండా వెనకమాల సూపర్ కాగితం వేసి కట్టాను. అంతా అయితే అయిపోయింది. వే బిల్ ఇస్తారు, దీనికి GST bill ఇస్తాను ఉండమన్నారు. ఓనర్ పేరు అవన్నీ రాసి GST bill ఇస్తా ఉండమంటే సరే వాళ్ళు ముఠా వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ. అక్కడ వాళ్ళు ఏదో లెక్కలు చూసుకున్నారు, వాళ్ళకి పేమెంట్ ఫోన్పే చేశారట్టుంది. వాళ్ళు ఎత్తినందుకు 700 రూపాయలు, వాళ్ళ ముఠా ఖర్చు 700 రూపాయలు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వాళ్ళే దింపుకుంటారు అక్కడ. GST bill అయితే ఇచ్చారు మనకి, ఎందుకంటే దారిలో సేల్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఎవరైనా కనపడ్డా ఈ GST bill ఇచ్చేసేస్తే మనకు ప్రాబ్లం రాదు. మనం ఎందుకంటే కంపల్సరీ GST bill ఉండాలి, బిల్లు తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే కరెక్ట్గా లీలానగర్ అడ్డ రోడ్డు దగ్గర, అక్కడ లీలానగర్ కాదు ఎలగలపల్లి అడ్డ రోడ్డు దగ్గర కంపల్సరీగా ఒక్కోసారి ఉంటారు. ఇక అయితే మనకు లోడ్ అయితే అయిపోయింది, బయలుదేరాను. ముందు మరి మన దానికి డీజిల్ కొట్టించాలి. ఇది HP bunk, centre దాటిన తర్వాత ఉన్న HP bunk. బంకులోకి అయితే పెట్టి ముందు ఒక 500 రూపాయలు డీజిల్ కొట్టి 500 డీజిల్ కొట్టమన్నాను. అయితే ఏంటంటే మనకి ఇక్కడ ఆల్రెడీ మనం ఒక 1000 రూపాయలు డీజిల్కి ఆల్రెడీ ఫోన్పే చేశారు, మిగతా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తా అన్నారు. డీజిల్ అయితే ఒక 500 రూపాయలు కొట్టించాను డీజిల్. తాడైతే స్ట్రాంగ్గానే కట్టుకున్నాను, ఎందుకంటే తాడు అవసరమైతే ఇంకో 4-5 పేటలైనా వేసుకోవాలి. మార్బుల్ రాళ్ళకి గ్రానైట్ రాళ్ళకి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా తాడు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. లేదంటే మళ్ళీ అటు ఇటు తగిలిందంటే ఏదన్నా ప్రాబ్లం వస్తే ఏంటంటే మనం మీరు డ్రైవింగ్ తినంగా చేయలేదు, మీరు స్పీడ్ తోలుకొచ్చారు, అక్కడ గోతులు పడేసారు, ఇక్కడ గోతులు పడేశారని మన మీదకి నెట్టేస్తారు అది. ఎందుకంటే మనం తాడు చాలా జాగ్రత్తగా కట్టుకుని దాన్ని మనం అద్దంలాగా తీసుకెళ్ళాలి. ఆయిల్ అయితే ఒక 500 కొట్టమన్నాను, కొడుతున్నాడు. కొట్టేసి 500కు వచ్చి 515, 5 లీటర్లు 15 పాయింట్లు వచ్చింది. ఇటు వస్తే నూజివీడు రూట్లోకి వస్తే ఈ బొంకు, అటు కానీ మా స్టాండ్ దగ్గర కానీ అటు కిరాయి అయితే ఆ బొంకు, ఇంకా వేరే బొంకు మధ్యలో ఏ బొంకులో కొట్టేము. అటు సత్తుపల్లి రూట్ వెళ్తే సత్తుపల్లి రూట్లో బొంకులో కొట్టిస్తాను అంతే. డీజిల్ అయితే కొట్టించేసాం. ఇక బయలుదేరి నిదానంగా జాయిగా వెళ్ళాలి, ఎందుకంటే దారి కొంచెం ఈ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి చూసారా, ఈ స్పీడ్ బ్రేకర్ల దగ్గర మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక్క స్పీడ్ బ్రేకర్ దూకినా ఏముందంటే బారు రాళ్ళు కదా, ఏముంది ఒక్కసారి గుద్దుకుందంటే రాళ్ళు ఇరిగిపోతాయి. ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర మనం స్లోగా ఫస్ట్ గేర్ ఆన్ చేసుకొని బాగా బ్రేక్ డెడ్ స్లో అయిన తర్వాత ఫస్ట్ గేర్ వేసుకొని స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే 4 రాళ్ళే వెయిట్ లేదు, టన్ను వెయిట్ వచ్చింది కానీ 4 రాళ్ళే. అదే ఒక 5-6 రాళ్ళు కానీ ఒక అటు 4 ఇటు 4 8 రాళ్ళు కానీ అయితే బండి మొద్దుగుండేది. చక్కగా మనం జాయిగా వెళ్ళినా కొంచెం స్పీడ్ వెళ్ళినా ఏదైనా గోతులు పడ్డా అదరదు. ఏంటంటే 4 రాళ్ళే కదా, 4 రాళ్ళకు ఊకినే అదిరిపోద్ది బండి. మార్బుల్ రాళ్ళకు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చాట్రాయి అయితే వచ్చేసాం. చాట్రాయి వచ్చి ఇది 12 కిలోమీటర్లు. ఈ కొంచెం ఈ ఊళ్ళో కొంచెం దారి బాగోదు. దిగి ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఒక్కసారి పట్టుకుని దిగి ఎక్కామనుకోండి, ఏముంది రాయి కదా అది, ఊకినే అద్దం టైపు టాప్ మంటది. ఇది చాట్రాయి. చాట్రాయి నుంచి పోలవరం, పోలవరం నుంచి ఇంకా ఎదరికి వెళ్ళిపోవటమే. దారంతా బాగానే ఉంటుంది. ఒక్క అక్కడక్కడ అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు కొన్ని చోట్ల ఉన్నాయి. ఆ కొన్ని చోట్ల చూసుకొని మనం జాగ్రత్త తీసుకెళ్తే మనకి బాధ లేదు. ఎందుకంటే మనల్ని నమ్మి వీళ్ళు కిరాయి చెప్పారు కాబట్టి మనం ఆ సరుకు కూడా మనం తీసుకెళ్ళి కరెక్ట్గా వాళ్ళకి అప్పచెప్పాలి. ముందు మెయిన్ తాడు కట్టుకునే దాంట్లో ముఖ్యంలో ఉంటుంది. ముఖ్యంగా తాడు కట్టుకునే దాంట్లోనే ఉంటుంది. తాడు ఒకటి, మన డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి డ్రైవింగ్. ఏంటంటే సింగిల్ రూట్లో మాత్రం జాగ్రత్తగా చేయాలి. డబుల్ రూట్ అయితే మన రూట్ మనం వెళ్ళిపోతాం కాబట్టి ఇబ్బంది ఉండదు. సింగిల్ రూట్ ఏంటంటే గబక్కన ఏదైనా బండి వచ్చిన ఒక్కసారి టక్మంటే దిగేసేస్తుంది. దిగేసి ఎక్కినప్పుడు ప్రాబ్లం వస్తుంది. చాట్రాయి దాటిన తర్వాత వచ్చాం పోలవరం వచ్చాం మనం. ఇది పోలవరం టర్నింగ్లో కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే పోలవరం ఊళ్ళోంచి మర్లపాడు, మర్లపాడు నుంచి రమణక్కపేట ఎక్కిద్ది. మనం లెఫ్ట్కి తిరగాలి. అది పోలవరం ఊళ్ళోకి వెళ్ళిపోద్ది. మనం లెఫ్ట్కి తిరగాలి. ఈ లెఫ్ట్లో కూడా ఎదర చాలా గోతులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. గోతులు మనం పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. ఆగి అవసరమైతే ఆ గోతులోంచి నిదానంగానే దింపుకొని వెళ్ళాలని. ఒక్కసారి లైట్ లోడే కదా అని ఒక్కసారి దూకించామంటే మనకు ప్రాబ్లమే. ఆ రాయి పక్కన రాయి కాకుండా మనకి బండికి కూడా గబక్కన ఒకసారి దూకిచ్చామనుకోండి కట్టలో ప్రాబ్లం వచ్చేస్తుంది. మంకొల్లు ప్రాజెక్ట్ ఇది. దీన్ని మంకొల్లు ప్రాజెక్ట్ అంటారు, తమ్మిలేరు ప్రాజెక్ట్ అంటారు, తర్వాత వచ్చి పోలవరం ప్రాజెక్ట్ కూడా అని పిలుస్తారు దీన్ని. అంటే రాజమండ్రి దగ్గర పోలవరం ప్రాజెక్ట్ కాదండి, మామూలుగా ఇది దీన్ని పోలవరం ప్రాజెక్ట్ అంటాం మేము మా దగ్గరలో. ఈ దారి అయితే బాగానే ఉంది కానీ కొన్ని కొన్ని చోట్ల కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది. ఆ ప్యాచ్ వర్క్ దగ్గర చూసుకొని వెళ్ళాలి జాగ్రత్తగా. ఎకండి స్పీడ్గా ఉంది కానీ ఒక్కసారి స్పీడ్ వెళ్ళిపోయి అక్కడ గబక్కన చూసుకోకుండా దూకిచ్చేస్తే మనకి ఇబ్బంది మళ్ళీ. ఇది మంకొల్లు, ఊరి పేరు మంకొల్లు ఇది. ఇది ఇలాంటి ప్యాచ్ వర్క్లు కాడ మాత్రం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
దారికి ఈ కొంచెం దూరం తప్పితే తర్వాత అంతా దారి బాగానే ఉంటుంది. కొంచెం మార్జిన్ ఉన్న కాడ జాగ్రత్త చూసుకోవాలి. లేదంటే లారీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు నడి రోడ్డు మీద నిల్చోబెట్టేసేస్తారు. మనం దిగటానికి ఒకసారి దిగటానికి కుదరదు. అదే మనం స్లోగా వెళ్తున్నాం అనుకో, ఏదన్నా ఇబ్బంది ఉండి ఆ లారీ వాళ్ళ మీదకి వచ్చేసినా మనం జాయిగా ఒక అడుగు ఒక పక్క కొంచెం దింపుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే మార్జిన్ బాగున్న చోట మనం లేని పక్షంలో మార్జిన్ బాగున్న చోట మనం దింపుకొని పక్కన పెట్టుకొని వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్ళాలి. ఎందుకంటే మన చిన్న బండి కాబట్టి మనం లోడ్ ఉంది మన దాంట్లో. ఇది మంకొల్లు ప్రాజెక్టు లాకులు, తమ్మిలేరు రిజర్వాయర్ అంటారు లాకులు. ఈ లైట్గా వస్తున్నాయి వాటర్, లాకులు లేపారు. ఈ వాటర్ డైరెక్ట్గా ఏలూరు నుంచి నర్సాపురంలో కలుస్తాయి. ఏలూరు నుంచి పాలకొల్లు నర్సాపురం దగ్గర సముద్రంలో కలిసిపోతాయి ఈ వాటర్. ప్రాజెక్టు మంకొల్లు ప్రాజెక్ట్ ఇది. ఎలగలపల్లి అడ్డ రోడ్డు వచ్చాం. ఇదేంటంటే ఎలగలపల్లి అడ్డ రోడ్డు. అక్కడ ఎలగలపల్లి అడ్డ రోడ్డు అంటే మనం ఎలగలపల్లి అడ్డ రోడ్డు అంటారు. మనం ఎలగలపల్లి ఊళ్ళో దింపాలి. కొంచెం ఒక రైట్కి తిరిగిన తర్వాత ఒక కిలోమీటర్ వెళ్తే ఎలగలపల్లి ఊరు వస్తుంది. రోడ్డు పక్కన అని చెప్పారు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఏంటంటే చింతలపూడి. చింతలపూడి దగ్గర దగ్గర ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇక్కడ నుంచి రైట్కి తిరగాలి. ఇక్కడ 4 స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. ఒకే 4 స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. అది అటు వెళ్తే లెఫ్ట్కి వెళ్తే చింతలపూడి. మనం రైట్కి తిరిగి ఇక్కడ ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. కొంచెం అది ఆ పొక్కులేని వెనక పక్క నుంచి లెఫ్ట్కి ఒక దారి ఉంటుంది. అది వచ్చి ఏంటంటే ప్రగడవరం కామరకోట వెళ్ళిద్ది, చింతరపతి రోడ్డు అది. ప్రగడవరం కామరకోట చింతరపతి రోడ్డు అది. అక్కడ నుంచి లెఫ్ట్కి మనం స్ట్రైట్కి వెళ్ళాలి. ఈ రోడ్డు వచ్చి ఏలూరు. ఈ రోడ్డు వచ్చి ఏలూరు ధర్మాజిగూడెం, ధర్మాజిగూడెం నుంచి జానంపేట ఏలూరు. ఈ రోడ్డు అంతా బాగానే ఉంది. ఎక్కడ చిన్న చిన్న గోతులు ఉన్న కాడ మాత్రం ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఎలగలపల్లి ఎంటర్ అయ్యాను. ఇదే ఎలగలపల్లి. ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీరు కొంచెం ఊరు బయటకు వెళ్ళిన తర్వాత ఎలగలపల్లి ఊళ్ళోకి వెళ్ళే దారి ఉంటుందండి. అక్కడ ఆ దారి యువతలే రైట్ సైడ్లో మంది పెద్ద బిల్డింగ్ కడుతున్నామండి. అక్కడికి వెళ్ళి ఉండండి, మా నాన్నగారు వస్తారని పార్టీ చెప్పారు. సరే అని ఇక ఎలగలపల్లి ఎంట్రన్స్ అది ఇది కలిసే ఉందిలే కానీ కాకపోతే 1 కిలోమీటర్ ఉంటుంది. దారి బాగానే ఉంది. ఎలగలపల్లి అయితే వచ్చేసామండి. ఎలగలపల్లి ఇది హైవే మీదే ఉంటుంది. ఇది హైవే అంటే పెద్ద రోడ్డు, ధర్మాజిగూడెం చింతలపూడి రోడ్డు ఇది. డైరెక్ట్గా ఇది సీతానగరం నుంచి సత్తుపల్లి ఎక్కేది.
చెప్పారు. గుడి దగ్గరికి నేను ఏం చేశానంటే రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ దగ్గర పెడతానండి అని ఆల్రెడీ అక్కడ పెట్టి మేము ఫోన్ చేశాను. రాములవారి గుడి దాటిన తర్వాత అన్నారు. నేనేం చేశానంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంటే సరే తీసుకొచ్చి పెట్టాను. ఇక్కడ నుంచి మనకు పైకి ఎక్కాలి. ఏమండి, ఇక్కడ నుంచి మీకు పైకి ఎక్కాలంటే చాలా ఇబ్బంది ఉంటుందండి. ఒక్కసారి పట్టితే రాళ్ళు కదండి, ఇంకేదో సిమెంట్ కట్టలు వేయనంటే ఎట్టగట్ట పట్టిస్తామండి, మరి రాళ్ళు కదండి, ఏముంది గబక్కన కదిలి అంటే మనం ప్రాబ్లం వస్తుందండి అంటే ఏం లేదండి, మళ్ళీ ముఠా వాళ్ళు కూడా లేరు, వాళ్ళు పని చేసేవాళ్ళు అండి, ఏదో బతిలాడని దింపుతా అన్నారు అని అంటే సరే కొంచెం మెరక ఉంది కదండి, కొంచెం చెక్కమన్నాను పాపం ఆయన ఓనర్ గారిని. కొంచెం ఆ మెరక పారతో తీసుకొచ్చి చెక్కారు. ఎందుకంటే రాయి మనం ఒక్కసారి గుద్దిచ్చి పట్టాలి, ఒక్కసారి స్పీడు పట్టాలి, స్లోగా అక్కడికక్కడ ఎక్కేది కాదు మన టాటా ఏసి. లారీలు అంటే అక్కడికక్కడికి హై స్పీడ్తో లెగిస్తే కానీ మన టాటా ఏసి అక్కడికక్కడికి ఎక్కదు. సరే వాళ్ళు భోజనం చేస్తున్నారంటే అరగంట సేపు, అరగంట అంటే ముప్పావు గంట సేపు ఉన్నాను. ఈ లోపల ఏమైనా సరి చేశారు. ఈయన ఏంటంటే నా సబ్స్క్రైబర్ వచ్చి నేను సరి చేపిస్తుంటే నా సబ్స్క్రైబర్ వచ్చి కలిశాడు. సరే కలిసి అన్న నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయాడు. ఆయన వాటర్ క్యాన్లు వేసుకుని వచ్చాడు, వాటర్ తోలటానికి వచ్చి నా దగ్గరకు వచ్చి కలిశాడు. సరే ఎట్ట చాలా జాగ్రత్తగా బండి వెనక్కి ఎదరికి గుద్దికోకుండా వాళ్ళని వెనకమాల నెట్టమని లోపలికి ఎక్కించాను. లోపల కూడా ఏంటనుకున్నారు, లోపల కూడా తడి ఉంది. వాళ్ళు రాళ్ళు దింపమంటే వాళ్ళు ఏం చేశారంటే రాళ్ళు వేసేవాళ్ళు, మేము దింపమండి, మేము దింపమంటే సరే నేను ఎంతో కొంత ఇస్తారులే ఓనర్ గారు కానీ నేను దింపమంటే సరే వాళ్ళు అయితేనే కరెక్ట్ దింపుతారు. ఎవరైనా సరే అనుకోండి కుదరదు, వాళ్ళకి చాలా బరువు ఉంటుంది, వాళ్ళకి కరెక్ట్గా ఎట్ట పట్టుకోవాలో తెలుసు కాబట్టి లాగారు. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, పెద్దరాళ్ళు, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. చకచక దింపేశారు. దింపటం అయితే అంతా పావు గంట అర్ధ గంట పట్టింది దింపటం. దిగుమతి అయితే లాస్ట్ రాయి కూడా దింపేశారు. మనం రాడ్డు అవన్నీ తీసుకొని మోకు కూడా మడత వేసుకేసుకుని మనకు దిగుమతి అయిపోయింది. ఇక మనం ఆల్రెడీ బయలుదేరుతున్నాం. నేను రివర్స్ చేసి దింపేటప్పుడు ఆ లారీలు వేయకపోయి వస్తున్నాయని నేను స్లోగా పట్టించాను. అక్కడ ఇరుక్కుపోయింది బండి. ఇరుక్కుపోయి 10 నిమిషాలు గిరగిర గిరగిరలాడితే వెనకమాల బరువు లేకపోతే టాటా ఏసి గిరగిరగిరలాడుద్ది. సరే అని వాళ్ళు మళ్ళీ ముఠా వాళ్ళని బతిలాడి పిలుచుకొచ్చి ఆ రాడ్డు మీద నిల్చోబెట్టి, వెనకమాల రాడ్డు మీద నిల్చోబెట్టి వెనక్కి తిప్పితే వచ్చేసింది బండి. అయితే ఏంటంటే నేను వచ్చేటప్పుడు ఆ ప్రగడారం అడ్డ రోడ్లో బజ్జీలు తీసుకున్నాను. బజ్జీలను పెరుగు కప్పు ఒకటి తీసుకున్నాను. ఇక ఊరు బయటకు వచ్చాను. మంకోలు ప్రాజెక్టు దగ్గర ఇందాక వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూపించే చూడండి, ఆ ప్రాజెక్టు దగ్గర ఆగి భోజనం చేద్దాం. అప్పటికే దగ్గర దగ్గర 2:30 అవుతుంది. టైం దాటి తింటే మళ్ళీ ప్రాబ్లం వస్తుందని ఇక అప్పటికప్పుడే ఇక పక్కన ఆపేసి భోజనం చేశాను. ఈ కిరాయి అయితే నాకు ఫోన్లో వచ్చింది, రాళ్ళ కంపెనీ వాళ్ళే చేశారు.
2200 ఇమ్మన్నాను. మనకి 35 35 70 కిలోమీటర్లు వస్తే 2200 ఇమ్మంటే వామ్మో వాళ్ళు అంత ఇస్తారని నాకు కాన్ఫిడెన్స్ కలిపితే వాళ్ళు ఏం చేశారంటే 2000 ఇస్తా అన్నారు. 2000 ఇస్తానంటే 2000 కాదులేండి ఇంకొక 100 రూపాయలు అయినా లేదండి 2000 ఇస్తాను అంటే సరిగా 2000 పెట్టాను. మనకు వచ్చి 500 రూపాయలు డీజిల్ కాలిద్ది. కరెక్ట్గా 35 35 70 కిలోమీటర్లు వచ్చింది. నేను రీడింగ్ వేసుకున్నాను. కరెక్ట్గా మన లోడింగ్ పాయింట్ నుంచి ఆ ఊరికి కరెక్ట్గా 35 35 70 కిలోమీటర్లు వచ్చింది. ఏంటంటే మనం 8 రాళ్ళు అనుకున్నాం, గబక్కన ఏదో ఫోన్లో పొరపాటు పడి 8 రాళ్ళు అనుకున్నాం. మనకి తక్కువ రాళ్ళు అయినాయి. మన అదృష్టం బాగుండి తక్కువ రాళ్ళు అయినాయి, లోడ్ కూడా తక్కువే అయింది.
భోజనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇక బయలుదేరుతున్నాను. ఇదే మంకోల్ ప్రాజెక్ట్ దగ్గర పెట్టాను. రిటర్న్ వచ్చేటప్పుడు మంకోల్ ప్రాజెక్ట్ దగ్గర ఆపి భోజనం చేస్తున్నాను. అదిగో ప్రాజెక్ట్ లాకులు కనపడుతుంది చూసారా, ప్రాజెక్ట్ లాకులు అది అక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఎక్కువ మందికి నా వీడియో రీచ్ అవుతుందండి. Bye friends, bye.